హలో అండి, మాకు pyping రావడం లేదు అని అంటున్నారు కదా. సో నార్మల్ మెషిన్ పైన నార్మల్ పాదంతోనే thread pyping ఏ విధంగా వేయాలి, అదే విధంగా షాప్లో ఏ విధంగా వేస్తారు అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ దీనికోసం వచ్చేసి నేను thread pyping అయితే గోల్డ్ కలర్ది రెడీ చేసి పెట్టేసినాను. ఇక్కడ డోరీ నెంబర్ వచ్చేసి 8 లేదా 9 అయితే నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న డోరీ క్లాత్ వచ్చేసి లైనింగ్కి జాయింట్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను సింగిల్ పాదం కూడా చేంజ్ చేయలేదు. మాకు రావడం లేదు ఎందుకు అక్క అంటే మీకు కూడా వస్తుంది, కాకపోతే మీరు ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ రావడం లేదు అని ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు ప్రాక్టీస్ చేయండి, వచ్చేస్తుంది. ఇక్కడ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత చాలామందికి షేప్ అయితే సరిగ్గా రావడం లేదు అని చెప్తారు. సో ఆ షేప్ సరిగ్గా రాని వాళ్ళు ఏం చేయాలి అంటే కరెక్ట్గా మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. దానిపైన thread pyping అనేది పెట్టుకున్న తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడు కొత్త వాళ్ళకి చాలా ఈజీగా వస్తుంది. సో అదే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళం ఏంటి అంటే నార్మల్గానే స్టిచ్ చేస్తాం. మూలల దగ్గర మీరు ఫాలో అయినారు అనుకోండి, ఆ విధంగా మీకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మనం రెడీ అయితే పెట్టేసుకున్నాం. మీరు ఎక్కడ pyping వేయాలి అనుకున్నా కూడా ఫస్ట్ లైనింగ్ వేసేసుకోండి. అది రౌండ్ నెక్ కానివ్వండి, ఎలాంటి నెక్ అయినా కూడా మీరు ఈ విధంగా ఫస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి ఏదైతే పైకి కనబడాలో అటు సైడే స్టిచ్ చేయాలి. ఇప్పుడు మనం వేసుకున్నప్పుడు ఎటు సైడ్ కనబడాలో అటు సైడే స్టిచ్ వేయండి, లోపల సైడ్ కాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు అటు ఇటు జారుతుంది అనుకుంటే పిన్నీస్లు కానీ సేఫ్టీ పిన్స్ కానీ ఏదో ఒకటైతే పెట్టేసేయండి. పెట్టేసి సేమ్ దానిపైన స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇంతకుముందు స్టిచ్ వేసేసినాం చూడండి, సేమ్ అదే లైన్ పైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల ఏంటి అంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇక్కడ నేను సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపినాను. మీకు అక్కడ షాడో లాగా ఉండి కనబడట్లేదు. ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా స్టిచ్ చేసి ఇప్పుడు మళ్ళీ చూడండి, మూల దగ్గరకు వచ్చిన తర్వాత పాదం అనేది పైకి లేపి స్టిచ్ వేసేసినాను నేను. ఈ విధంగా స్టిచ్ వేసేస్తే ఏంటి అంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకసారి ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత ఒకసారి లోపలికి చెక్ చేసేసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. ఓకే, కరెక్ట్గా వచ్చింది అని అనుకున్నప్పుడు లోపల ఉన్న క్లాత్ ఉంది కదా, ఈ లోపల ఉన్న క్లాత్ అంతా కూడా ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఈ విధంగా ఉంది చూడండి. మూలల దగ్గర కచ్ మార్క్ అయితే పెట్టేసుకోండి. కొంచెం మూలలు ఉన్న దగ్గర దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి, మూలలు లేని దగ్గర కొంచెం దూరం దూరం అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం ఎందుకోసం అంటే క్లాత్ అనేది రివర్స్ దింపినప్పుడు షేప్ అనేది చేంజ్ కాకుండా పర్ఫెక్ట్ రౌండ్ షేప్ లాగా కనబడడానికి మనం ఈ విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకొని మీరు ఫింగర్తోని ఇలా టైట్గా ప్రెస్ చేయండి, మీకు సేమ్ యాజ్ it ఈజ్గా వస్తుంది. ఓకే, సో లేదు అనుకుంటే ఒకసారి ఐరన్ చేసేసుకోండి. పైనుండి స్టిచ్లు వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది, బాడీకి అతికినట్టుగా కూడా కనిపిస్తుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.